నమో వెంకటేశాయ. 2006లో ఈ యొక్క నిర్మాణం చేయడం జరిగింది ఈ యొక్క టెంపుల్ని. అందులో భాగంగా ఈరోజు నాకు చైర్మన్ పదవి ఏదైతే వచ్చిందో దీన్ని నేను ఫస్ట్ భక్తులకు పెద్దపీఠం వేసేలాగా నేను చూస్తానని నేను ఇప్పుడే ప్రమాణం చేయడం జరిగింది. ఎక్కడ కూడా భక్తులకు అన్ని సౌకర్యాలు ఉండేలాగా ఇబ్బందులు లేకుండా చూడగలుగుతానని నేను ప్రమాణం చేశాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆలయం గత పోయిన సంవత్సరం నిన్నటి రోజు నేను ఇక్కడ ఈ టెంపుల్ని అప్పుడు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ అయినప్పుడు ఇక్కడ కడగడం జరిగింది. నిన్నటి రోజు కరెక్ట్ సంవత్సరం అవుతుంది. దాంట్లో భాగంగా ఆయన ఆశీస్సులు నాకున్నాయి. నేను ఊహించలేదు నిజంగా ఇక్కడ స్వామివారిని ఏది కోరుకున్నా జరుగుతుందని, దానికి సాక్ష్యం నేనే ఈ స్థాయికి రావడానికి. సో వెంకటేశ్వర స్వామిని మీరు నిత్యం దర్శనం చేసుకోండి. అదేవిధంగా ఆయన ఆశీస్సులు అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.